హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి సైటు వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉన్న సైట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది అమ్మకానికి పెట్టారు. ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఈ సైట్ అయితే కాదు, వేరే సైటు. ఈ సైట్ ఫోటో పెట్టాం అంతే తప్ప, ఇది గమనించండి. తర్వాత ఈ సైట్ ఎక్కడ ఉందంటే బాపన్న దొర కాలనీ, kakinada, Andhra Pradesh. బాపన్న దొర కాలనీలో సైట్ ఉంది. కరెక్ట్గా 165 గజాల సైటు. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ ఇల్లు కానీ, అలాగే మీ పొలం కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు సైట్లు కొనుక్కోవాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి ఫేసింగ్ సౌత్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి ఫేసింగ్ 33, అలాగే పొడవు వచ్చేసరికి 45. 165 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. ఇది బాపన్నదొర కాలనీలో ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇది లేఅవుట్ సైటే. అటుపక్క ఇటుపక్క ఇల్లులు ఉన్నాయి, చుట్టూ ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎటువంటి మైనస్ లేదు, చాలా బాగుంటుంది సైటు. 165 గజాలు, నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఈ ఏరియాలో మాత్రం వాటర్ చాలా బాగుంటుంది. బాపన్నదొర కాలనీ కాకినాడ అనే ఏరియాలో మాత్రం వాటర్ చాలా బాగుంటుంది. అందుకనేసి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. ఎస్ఆర్ఎంటి మాల్ వచ్చేసరికి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంది. ఏపీఎస్పి వచ్చేసరికి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంది. అలాగే ఈ సైట్ దగ్గర నుంచి మెయిన్ రోడ్డు కేవలం 250 మీటర్ల దూరంలోనే ఉంది. చాలా దగ్గర మెయిన్ రోడ్డు. అంటే కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే మెయిన్ రోడ్డు కేవలం 250 మీటర్ల దూరంలోనే ఉంది. కరెక్ట్గా 165 గజాలు, 33 45 కొలతలతో వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఇప్పుడు కాస్ట్ వివరాలు ఎలా అంటే, ఒక గజం వచ్చేసరికి 36,500 రూపాయలు చెప్తున్నారు. అందులో రేటు మాట్లాడుకోవచ్చు, ఎంతో కొంత తగ్గుతారు. మరీ ఎక్కువ తగ్గే అవకాశం మాత్రం లేదు, ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది. లేఅవుట్ సైటు, ఎటువంటి మైనస్ లేదు, చాలా బాగుంది సైటు, మిస్ చేసుకోవద్దు. 165 గజాలు మెయిన్ రోడ్డుకి దగ్గరలో బాపన్న దొర లాంటి కాలనీలో దొరకడం చాలా అదృష్టమే. దయచేసి గమనించండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much.